హలో గైస్, నేను మీ venkat yadav. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే Nbk one zero nineకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఆ అప్డేట్ ఏంటంటే మూవీకి సంబంధించినటువంటి టైటిల్ గురించి త్వరలోనే రివీల్ చేయబోతున్నారని. ఇప్పటికే చాలా లేట్ అయింది. సో టైటిల్ ఒక మంచి రోజు చూసుకొని అయితే అనౌన్స్ చేయాలంటే భావిస్తూ ఉన్నారు. బాబీ గారి బర్త్డే సందర్భంగా చిన్నపాటి మేకింగ్ గ్లిమ్స్ కూడా వదిలారనమాట. అందులో బాబీ గారి స్టైల్ ఆఫ్ మేకింగ్ చూస్తూ ఉంటే నిజంగా మస్తు అనిపించింది. సో బాలయ్య బాబు గారిని ఈసారి మరీ సరికొత్తగా ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అదే మాస్ లుక్తోనే ఒక డిఫరెంట్ బాలయ్య బాబు డిఫరెంట్ యాటిట్యూడ్తో అయితే మన ముందుకు రాబోతున్నారనేది అర్థమవుతోంది. ఆయన బాబు ఏదైతే ఆ గన్ని రోల్ చేసే షాట్ ఏదైతే మనకు డిస్ప్లే చేశారో అదే షాట్ని బాలయ్య బాబు గారు చేస్తున్నప్పుడు చూస్తే థియేటర్లో వచ్చేటటువంటి ఆ గూస్ బంప్స్ మాత్రం వేరే లెవెల్ ఉంటాయని అనిపి అనిపిస్తూ ఉంది. సో మరి వెయిట్ చేస్తూ ఉన్నాం ట్రైలరు, టై టైటిల్ అండ్ సాంగ్స్ కోసం అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాం ఈ మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ కోసం అయితే. సో మరి మూవీ టీం కాస్త డిలే చేస్తూ వస్తూ ఉంది because of shooting అంతా అయిపోయాక ప్రమోషన్ స్టార్ట్ చేయాలనుకున్నారో ఏంటో తెలియదు కానీ. సో మొత్తానికైతే దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే షూటింగ్ కంప్లీట్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. మరి టైటిల్ త్వరలోనే అంటే ఇంకో పది పదిహేను రోజుల్లోనే టైటిల్ అయితే అనౌన్స్ చేయాలంటే భావిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అసురుడు అనే టైటిల్ని మ్యాక్సిమం పరిశీలనలో ఉంచినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఫ్యాన్స్ నుంచి కూడా ఆ టైటిల్కి మంచి రెస్పాన్స్ వస్తూ ఉండడంతో అదే టైటిల్ని ఖరారు చేసే దిశగా వర్క్ కూడా జరుగుతూ ఉందని అయితే చెప్తా ఉన్నారు. సో ఇది గైస్ ఇవాళ వీడియో. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.